Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలు ఒక్కొక్కటిగా మరి అందులో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ జారీ చేస్తూ ఉన్నాయి. మరి ఈ ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ టీచర్ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్, SIMC website లో ఖాళీలు, జిల్లాల వారీగా నియామకాలు, డిఎస్సి అర్హతలతోనే దరఖాస్తులు. ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. న్యాయపరమైన సమస్యలు లేని పాఠశాలల్లో భర్తీకి ద్వారాలు తెరిచింది. ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు మరో శుభవార్తను అందించినట్లు అయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పటికే 16,000 పోస్టులతో డిఎస్సిని ప్రభుత్వం ప్రకటించింది. ఏపీ టెట్ పరీక్షలు ముగిసిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని అభ్యర్థులంతా భావిస్తున్నారు. గతంలో ఎయిడెడ్ పోస్టులను పెద్ద ఎత్తున భర్తీ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నించగా ఎయిడెడ్ యాజమాన్యాలు హైకోర్టును ఆశ్రయించడంతో ఆ ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయపరమైన చిక్కులు లేని అన్ని అనుకూలంగా ఉన్న పాఠశాలల్లో పోస్టుల భర్తీకి అవకాశం ఇచ్చింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన school information management system SIMC website లో ఎయిడెడ్ పోస్టుల ఖాళీలను వెల్లడించారు. ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడ అర్బన్, రాజమహేంద్రవరం రూరల్లోని కొన్ని ఎయిడెడ్ పాఠశాలల్లో భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. అభ్యర్థులు ఆయా పోస్టులకు తప్పనిసరిగా ఉపాధ్యాయ వృత్తి కోర్సులు పూర్తి చేయడంతో పాటు ఏపీ టెట్ లేదా సిటెట్ లో అర్హత సాధించి ఉండాలి. రిజర్వేషన్ల కేటగిరీ ఆధారంగా పోస్టులను అందుబాటులో ఉంచారు. ఆ తర్వాత దశల వారీగా అన్ని జిల్లాల్లోని ఎయిడెడ్ పోస్టుల భర్తీకి ఎక్కడికక్కడ పాఠశాలలో ప్రకటనలు ఇచ్చే అవకాశం ఉంది. ఈ పోస్టుల భర్తీ ప్రక్రియలోనే అనేక అనుమానాలు అభ్యర్థులకు ఉన్నాయి. ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఆయా పాఠశాలల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయాలని యాజమాన్యాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. ఈ మేరకు విద్యాశాఖ ఈ నియామకాల ప్రక్రియను ప్రారంభించింది. ఎయిడెడ్ పాఠశాలల్లో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఆయా జిల్లాల్లో ప్రకటనలు జారీ చేసి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని ప్రాంతీయ సంచాలకులను పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ నియామక ప్రక్రియకు చెందిన SIMC website ను అందుబాటులోకి తీసుకొచ్చింది. కాకినాడలోని నవభారత్ హై స్కూల్లో PET పోస్టులు 1, SA PGT పోస్టులు 5, SGT పోస్టులు 2 ఖాళీగా ఉన్నట్లు గుర్తించారు. ఈ పోస్టుల భర్తీకి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. మిగిలిన పాఠశాలల దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉంది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఆయా పోస్టుల ఆధారంగా ఇంటర్మీడియట్, డిఈడి, డిగ్రీ, బిఈడి, భాషా పండితులు, పీజీ, బీపీఈడి ఉత్తీర్ణతతో పాటు ఏపీ టెట్ లేదా సిటెట్ లో ఉత్తీర్ణత తప్పనిసరిగా సాధించి ఉండాలి. School assistant, PGT, junior lecturer, physical education teacher, secondary grade teacher తదితర ఉపాధ్యాయ పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారు. అన్ని జిల్లాల నుంచి ఖాళీలను సేకరించి వరుస వారీగా SIMC website లో వివరాలను వెల్లడిస్తారు. భర్తీ ప్రక్రియపై అనేక అనుమానాలు. ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అంటేనే అనేక అనుమానాలు ఉదయిస్తున్నాయి. గతంలో మరి ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో ఒక్కో పోస్టుకు లక్షలాది రూపాయలు వెలకట్టి భర్తీ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ దఫా అలాంటి ఆరోపణలకు చెక్కు పెట్టి ప్రతిభ రిజర్వేషన్ ఆధారంగానే భర్తీ చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. లేకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపు 6 ఏళ్ల నుంచి డిఎస్సి లేకపోవడంతో నిరుద్యోగ ఉపాధ్యాయులకు దిక్కు తోచడం లేదు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి ప్రకటించినప్పటికీ ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు. డిఎస్సి నోటిఫికేషన్ ఈ ఏడాది చివరిలో గాని లేదా జనవరిలో గాని వస్తుందని సమాచారం. ఈలోగా ఎయిడెడ్ పోస్టుల ప్రకటన రావడంతో అర్హులైన కొందరు అభ్యర్థులకు ఉద్యోగాలు దక్కుతాయి. దానివల్ల రాబోయే డిఎస్సిలోనూ కొంత పోటీ తగ్గుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా ఎయిడెడ్ పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయి, ఆ పోస్టుల వివరాలను మరి విద్యాశాఖ ప్రకటించాలి. డిఎస్సి నియామకాల తరహాలోనే ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కూడా ప్రత్యేక డిఎస్సి నిర్వహించి ప్రతిభ రిజర్వేషన్ల ఆధారంగా భర్తీకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చర్యలు తీసుకోవాలని అభ్యర్థులు కోరుతున్నారు. లేకుంటే పోస్టుల నియామకంలో అనేక అక్రమాలు జరుగుతాయని ఆందోళన చెందుతున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో మరి టీచర్ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఎయిడెడ్ పాఠశాలల్లో నియమిస్తున్నటువంటి ఈ ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టులు ఏవైతే ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారో దానికి సమానమైనటువంటి పోస్టులు. కాబట్టి ఎయిడెడ్ పాఠశాలల్లో మేనేజ్మెంట్లు ఈ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నప్పటికీ మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎటువంటి సదుపాయాలు పొందుతున్నారో అవన్నీ కూడా ఈ ఎయిడెడ్ ఉపాధ్యాయులకు కూడా వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇవి మనకు గవర్నమెంట్ టీచర్ ఎలాగైతే మనం ట్రీట్ చేస్తామో మరి ఈ ఎయిడెడ్ టీచర్లు కూడా రెగ్యులర్ టీచర్లుగానే భావించడం జరుగుతుంది. అందుకోసమే ఈ ఎయిడెడ్ టీచర్ పోస్టులకు కూడా భారీ డిమాండ్ అనేది ఉండడంతో గతంలో ఎయిడెడ్ పాఠశాలల్లో మరి టీచర్ ఉద్యోగం అంటే భారీ ఎత్తున ముడుపులు చెల్లించి మరి మేనేజ్మెంట్ వారి ద్వారా మరి ఈ టీచర్ పోస్టును చాలా మంది పొందేవారు. మరి ఇప్పుడు ఈ ఎయిడెడ్ టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మరి గతంలో లాగా కాకుండా ఇప్పుడు మరి సపరేట్ గా ఎక్కడెక్కడ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనే విషయాన్ని మరి అభ్యర్థులందరికీ తెలియజేసి వీటికి కూడా సపరేట్ గా ఎలాగైతే ప్రస్తుతం డిఎస్సి నిర్వహిస్తున్నారో అదే విధంగా మరి ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులకు కూడా సపరేట్ గా డిఎస్సి అనేది నిర్వహించి ప్రతిభ ఆధారంగా ఈ ఉద్యోగాలు కూడా నిరుద్యోగులకు అందిస్తే బాగుంటుంది అనేది మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థుల యొక్క అభిప్రాయం. మామూలుగా ఈ పోస్టులకు లక్షలాది రూపాయలు మరి వెలకట్టి గతంలో అయితే భర్తీ చేసేవారు. మరి ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అనే విషయాన్ని అయితే మరి ఒక సపరేట్ వెబ్సైట్ అనేది తయారు చేసి ఆ వెబ్సైట్ ద్వారా అభ్యర్థులకు అందించడం ఇక ఇది శుభ పరిణామం అని మనం చెప్పవచ్చు. మరి గతంలో కూడా మనం చూసాం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఎయిడెడ్ పాఠశాలల్లో ఖాళీలు ఉన్నా వాటిని మరి సిఎస్సి అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ csc.ap.gov.in అనే వెబ్సైట్ లో సపరేట్ గా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ఇచ్చి మరి ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయంగానే మొత్తంగా మనకు ఎయిడెడ్ పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీల వివరాలన్నీ కూడా ఇక్కడ కనిపించే విధంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మరి ఇవే చర్యల్లో భాగంగా ఈ ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేసేటప్పుడు కూడా మరి పారదర్శకంగా ప్రతిభ ఆధారంగా మరి అభ్యర్థుల యొక్క పోస్టులను భర్తీ చేస్తే బాగుంటుంది. అంతే తప్ప గతంలో మాదిరిగా ఏదో తూతూ మంత్రంగా ఇక్కడ నోటిఫికేషన్స్ ఇచ్చాం, మరి ఆ నోటిఫికేషన్ జస్ట్ వివరాల కోసం కాకుండా మరి పారదర్శకంగా ఈ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. మరి ప్రస్తుతానికైతే పోస్టులు ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయి అనే వివరాలు ఇవ్వడం, మరి ఆ పోస్టులు ఏ రోస్టర్ కు ఖాళీ ఉన్నాయి అనే వివరాలు ఇవ్వడంతో పాటు దరఖాస్తు చేసుకోవడానికి అప్లై అనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అభ్యర్థులంతా కూడా దీనికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. మరి తర్వాత ప్రాసెస్ ఏంటి, ఇదంతా కూడా పారదర్శకంగా పూర్తి చేయాలి అనే విషయాన్ని మరి నిరుద్యోగులు కోరుతున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మొత్తానికి ఈ ఎయిడెడ్ పోస్టులను మరి ప్రతిభ ఆధారంగా పారదర్శకంగా భర్తీ చేయాలి అనేది నిరుద్యోగుల యొక్క అభిప్రాయం. ఇది ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా ఎయిడెడ్ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.